Welcome to S A S T V. నేను మీ అభిజిత్ సార్. nellore Kovur ప్రజలకు త్వరలోనే శుభవార్త రాబోతోంది. సో రవాణా వ్యవస్థ సులభతరం కాబోతోంది. ఏంటా శుభవార్త ఈ వీడియోలో చూద్దాం. అదే ఈ బ్రిడ్జ్. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ బ్రిడ్జ్ ప్రారంభమవుతుందని భావించినా కూడా దాని తర్వాత రెండు వేల ఇరవై మూడులో దసరా మహోత్సవాల సందర్భంగా ఈ బ్రిడ్జ్కి భూమి పూజ చేయడం, చేయడం జరిగింది. ఆ తర్వాత బ్రిడ్జ్ పనులు క్రమంగా జరుగుతూ వచ్చాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగులోనే ఈ బ్రిడ్జ్ ప్రారంభం కావాల్సి ఉన్న కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ అవుతూ వచ్చింది. ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ ఉండేటువంటి భవనాల తొలగింపు ప్రక్రియ ఉంటుంది, ఆక్రమణ తొలగింపు, అవన్నీ కూడా చేపట్టి తొందరలో అందుబాటులో తీసుకొద్దామని చెప్పేసి ప్రభుత్వం భావించడం. మొత్తంగా తీసుకుంటే తొమ్మిది నెలల క్రితం ఈ బ్రిడ్జ్ నిర్మాణ పనుల్ని sas TV మీ ముందుకు తీసుకొచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎంతవరకు అయినాయని చెప్పి sas TV బృందం ఇక్కడ రావడం జరిగింది. ఒకసారి మనం చూద్దాం ఎంతవరకు పనులు జరిగాయి, ఏంటి, ఎప్పట్లోగా అందుబాటులో వచ్చేటువంటి అవకాశం ఉంది తెలుసు. గతంలో పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆ బ్రిడ్జ్ ఏదైతే పాత బ్రిడ్జ్ ఉందో దాన్ని నిర్మాణం జరిగింది. సో కాలక్రమేణా అంటే దాదాపుగా ఒక డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు అయ్యేటప్పటికి అది మరమ్మతులకు గురైనటువంటి పరిస్థితి. సో ఒక రకంగా మరమ్మతులు పాతదైపోయింది బ్రిడ్జ్ కూడా. దీంతో రెండు వేల ఇరవై ఒకటిలోనే కొత్త బ్రిడ్జ్ నిర్మించాలని ప్రభుత్వం భావించింది. ఆ నేపథ్యంలో కొత్త బ్రిడ్జ్కి రెండు వేల ఇరవై ఒకటిలో భావించినా కూడా ఆ టెండర్లు కూడా పిలవడం జరిగింది. అయితే అక్కడ టెండర్లో ఏదో కొంత కాలయాపన జరగడం, దాని తర్వాత రెండు వేల ఇరవై మూడు దసరాకు వచ్చేటప్పటికి ఈ నూతన బ్రిడ్జ్కి శంకుస్థాపన జరగడం జరిగింది. దాని తర్వాత పనులు శరవేగంగా త్వరలో పూర్తవుతాయని అనుకున్న సందర్భంలో రెండు వేల ఇరవై నాలుగుకి ఈ బ్రిడ్జి పూర్తవ్వాల్సినటువంటి పరిస్థితి అయినా కూడా కొంత కాలయాపన జరగడం, అంటే ప్రధానంగా అటువైపు అంతా కూడా రెండు వందల పది ఇళ్ళు ఆక్రమణలకు గురయ్యాయి. సో ఈ ఆక్రమణలన్నీ కూడా తొలగించిన తర్వాత దీన్ని అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి భావించడం జరిగింది. సో ఆక్రమణలు తొలగింపు ఆ ప్రక్రియ అంతా కూడా పూర్తయిన తర్వాత మళ్ళీ అటువైపు నిర్మాణ పనులు ఇప్పుడు సాగుతున్నాయి, శరవేగంగా సాగుతున్నాయి. మొత్తానికి ఇక్కడ శెట్టిగుంట రోడ్ తర్వాత వచ్చేటువంటి మైపాడు సర్కిల్ బ్రిడ్జ్ సర్కిల్ ఉందో ఏదైతే, so Mypadu gate centre circle నుంచి ఇటు కోవూరు వెళ్ళేటువంటి వెంకటేశ్వరపురం వరకు కూడా ఈ బ్రిడ్జ్ నిర్మాణం ఉంది.
దీనికి ఆల్రెడీ మనకు శాంక్షన్ మొత్తం మనకి అక్కడి నుంచి పడుగుపాడు ఉంది కదా, ఇప్పుడు స్టార్టింగ్ అక్కడి నుంచి ఇక్కడ మనకు రైల్వే స్టేషన్ యువతల దాకా వంద కోట్లు యాక్చువల్గా ఎస్టిమేటు. వాళ్ళు టెండర్లో పరిచయం డెబ్బై కోట్లకి వచ్చింది. ఇప్పుడు బ్రిడ్జ్ వరకు స్లాబ్లు అయిపోయినాయి, ఇంకా పైన ఫినిషింగ్ అవి ఉన్నాయి, సై సైడ్ వాల్స్ అవి ఉన్నాయి. దాని తర్వాత మళ్ళీ వేరింగ్ కోట్ అని వస్తుంది, అది వేసుకోవాలి. జాయింట్లు ఒకటి ఉండి జాయింట్లు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మైనర్ బ్రిడ్జ్ మీద ఇది ఒక స్పాన్ నలభై ఐదు మీటర్లు, నాలుగు గడ్డలు వేసుకొని దానిపైన స్లాబ్ వేసుకోవాలి. నాలుగోది ఈరోజు కాంక్రీట్ వేస్తున్నాము. దాని క్యూరింగ్ అయిన తర్వాత మధ్యలో ప్రీ స్ట్రెస్డ్ అని మనకు వైర్లు పెట్టి టెన్షన్లో పెట్టి దాన్ని స్ట్రెంగ్తన్ చేస్తాం. అప్పుడు కానీ మనం దాని మీదకి ఎక్క ఎక్కియలేము మనకు. అదైన తర్వాత స్లాబ్ వేసుకుంటాం. అంటే ఇప్పుడు ఈ రోజు వేసిన తర్వాత ఇరవై ఎనిమిది రోజులు క్యూరింగ్ ఉండాలి, అన్నీ ఒకేసారి చేసుకోవాలి ఈ నాలుగు. అక్కడేమో మేజర్ బ్రిడ్జి మొత్తం ముప్పై మూడు స్లాబ్లకు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పైన ఫినిషింగ్ వర్క్ జరుగుతుంది. ఇంకా అప్రోచ్ వర్క్లేమో మొదలైనవి. కొంత కోర్టు కేసులో ఉన్నారు కొంతమంది, కోర్టు ఒక ఏడు ఎనిమిది మంది కోర్టులో ఉన్నాయి. అవి కోర్టులో వచ్చిన డెసిషన్ బట్టి అవి తీసేసి చేస్తారు. మిగతా వర్క్ జరుగుతుంది, డ్రైనేజీ అప్రోచ్ వర్క్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. అక్కడ కల్వర్ట్ ఒకటి ఉంటే వైండింగ్ చాలా కాలం నుంచి ఆగిపోయినది, ఆ ఇరిగేషన్ వల్ల ఇది ఇబ్బంది అని అది కూడా మొదలైంది, జరుగుతుంది. ఈ ఈ మొత్తం డిసెంబర్ ఆఖరికి కంప్లీట్ చేయాలని మా ఇది.
సో సుమారుగా ఈ లెంగ్త్ తీసుకుంటే ఏడు వందల మీటర్లు అంటే సున్నా పాయింట్ ఏడు కిలోమీటర్లు పొడవు ఉంటుంది. ఒక కిలోమీటర్కి దాదాపుగా ఒక మూడు వందల మీటర్లు తక్కువ ఉంటుంది అనమాట. మొత్తంగా అంత డిస్టెన్స్లో నూతన నిర్మాణం బ్రిడ్జ్ నిర్మాణం కూడా జరుగుతుంది. ఇదంతా కూడా గతంలో మనం వచ్చి చూసాము. అప్పుడు చూసుకుంటే ఇవన్నీ కూడా నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి, శరవేగంగా జరగ జరుగుతున్నాయి. ఇప్పుడైతే ఆల్మోస్ట్గా పూర్తయిపోయినాయి, సైడ్ వాల్స్ కూడా రెడీ అయిపోయినాయి. సో ఇక్కడ ఏదైతే కొంత నిర్మాణ పనులు ఉన్నాయో ఇవి కూడా త్వరలోనే పూర్తయ్యేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మొత్తానికి రేపు రాబోయేటువంటి సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఆరు నాటికైతే ఈ బ్రిడ్జ్ మనకు హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులోకి వచ్చేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే మనము గతంలో వీడియో తీసాం కదా, తొమ్మిది నెలల కాలంలోనే ఇంతవరకు పనులు పూర్తి చేశారు. దాదాపుగా అంటే శరవేగంగా పనులు జరిగాయి. అటు మనకు ఈ సర్కిల్ ఏదైతే ఉందో ఆ సర్కిల్ దగ్గర ఒక రింగ్ టైప్ బ్రిడ్జ్ వస్తుందని చెప్పేసి కూడా గతంలో ఇక్కడ ఉండేటువంటి కొంతమంది ఇంజనీర్స్ చెప్పారు, ఎవరికి ఇబ్బంది లేకుండా ఒక రింగ్ టైప్ నిర్మాణం వస్తుందని. సో ఈ బ్రిడ్జ్ తర్వాత మనకు ఆ పెట్రోల్ బంక్ ఉంది కదా, పెట్రోల్ బంక్ దగ్గర నుంచి ఈ బ్రిడ్జ్ వరకు కూడా నిర్మాణం కలపాల్సినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఇప్పుడు కాంక్రీట్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఆ కాంక్రీట్ పూర్ పనులు పూర్తయిన తర్వాత ఈ రెండింటిని కలపాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది పూర్తయిన తర్వాత మనకు ఆ బ్రిడ్జ్ అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ బ్రిడ్జ్ అందుబాటులోకి వచ్చిన తర్వాత మనకు పక్కన ఉండేటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాని మరమ్మతు పనులు పూర్తి చేస్తారని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఈ బ్రిడ్జ్ నిర్మాణ పనులన్నీ కూడా పూర్తయితే మనకు ప్రధానంగా రవాణా వ్యవస్థ ఏదైతే ఉందో సులభతరమయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ బ్రిడ్జ్తో పోలిస్తే కొంత ఎక్స్ట్రానే ఉంది అనిపిస్తుంది ఈ బ్రిడ్జ్. సో ఈ బ్రిడ్జ్ వన్ వేగా మారుస్తారు అనేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉంది. ఒకవైపు అంటే ఇటు నుంచి వెళ్ళేటువంటి వాహనాలు ఓవైపు, అటు నుంచి వెళ్ళేటువంటి వాహనాలు మరోవైపు ఉండే విధంగా కూడా నిర్మాణ పనులు జరిగేటువంటి అంటే ఆ విధంగా చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ బ్రిడ్జ్ పూర్తయిన తర్వాత దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఏదైతే స్వల్ప మరమ్మతులు ఉన్నాయో ఆ పనులు పూర్తి చేసిన తర్వాత రెండు బ్రిడ్జ్ బ్రిడ్జ్లు కూడా అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో రెండు బ్రిడ్జ్లు అందుబాటులోకి వస్తే మాత్రం ప్రజలకు మరింత చేరువయ్యేటువంటి అవకాశం ఉంది, రవాణా వ్యవస్థ సులభతరమయ్యేటువంటి అవకాశం ఉంది. వర్షాలు వచ్చినప్పుడు ప్రధానంగా ట్రాఫిక్ జామ్ ఏదైతే సమస్య జరుగుతూ ఉంటుందో penna bridge మీద, ఎందుకంటే బ్యారేజీ పూర్తయిన తర్వాత మనకు ట్రాఫిక్ జామ్ దాదాపుగా తగ్గిపోయిందని చెప్పి చెప్పొచ్చు. సో అయినా కూడా ఈవినింగ్ టైంలో రద్దీ వేళల్లో కొంత ట్రాఫిక్ జామ్ జరుగుతుంది. ఈ ట్రాఫిక్ జామ్ సమస్య కూడా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే ప్రధానంగా మార్నింగ్ టైము, ఈవినింగ్ టైంలో బ్రిడ్జ్ మీద కొంత వాహనాలు స్లోగా పోతూ ఉంటాయి, ట్రాఫిక్ సమస్యకి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇది కనుక అందుబాటులోకి వస్తే ఓవైపు అంటే వన్ వే కింద ఇటు నుంచి వెళ్ళేటువంటి వాహనాలు మరి కోవూరు నుంచి ఈ వైపు నుంచి వెళ్తే nellore నుంచి ఉండేటువంటి వాహనాలు ఆ బ్రిడ్జ్ మీద, అంటే పాత బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ బ్రిడ్జ్ మీద వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రెండు బ్రిడ్జ్లు అందుబాటులోకి వస్తే ఇక కోవూరు వాసులు కానీ nellore వాసులు కానీ ఇదొక శుభవార్తగానే మనం చెప్పొచ్చు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, sas tv, nellore.